Good morning guys, sorry, good evening guys. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. నేను ఇంటికి రాగానే మధు Cream Bun తిందాం పదా అన్నాడు అనమాట.
నేను కాదు, చిన్నది.
సో Cream Bun తీసుకోవడానికి ఇండి ఫ్రెష్ ఇండియన్ స్టోర్కి వచ్చాము. Let me show you guys the cream bun. కిడ్గా ఉండేటప్పుడు ఈ Cream Bun అనేది నా ఫేవరెట్ గాయస్.
పడుకోని తిప్పిందనుకో నైవేద్యాన్ని ఇది ఎక్కడికి వెళ్ళా మా అన్న దాన్ని.
అదేంటది, అయ్యంగార్ బేకరీలో మా పప్పా తెచ్చేటోడు. ఇది తినే నేను సగం వెయిట్ గెయిన్ అయ్యింది, లావ్ అయింది చిన్నప్పటి నుంచి. I'm a fatty kid అనమాట. బట్ స్టిల్ Cream Bun అనేసరికి నా ఎమోషన్స్ ఆగలేదు, అందుకని తీసేసుకున్నాను అనమాట. దీంట్లో ఒక టూ బైట్స్ తిని ఇంకా థర్డ్ నుంచి మొత్తం మధుకి ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను.
ఇది తినొచ్చా? ఇది కట్టుకుంది ఈరోజు.
ఆహా
అవును, బాగానే ఉంది.
గైస్, అయ్యంగార్ బేకరీలో తినేలాగే ఆల్మోస్ట్ ఉంది.
అయింది.
పప్పా Cream Bun. ఇండి ఫ్రెష్లో పక్కా తినండి గైస్, Cream Bun చాలా బాగుంది. Please subscribe. Bye. La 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 la, here you go guys. La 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 la, yummy in the tummy. ఇవాళ ఎక్కడికి వచ్చామంటే స్లైస్ అండ్ స్పైస్కి వచ్చామన్నమాట. సో చిన్ను కూడా కొంచెం టేస్ట్ చేపిస్తాము దేశీ పిజ్జాస్ అని చెప్పి తీసుకొచ్చామన్నమాట. నేనేం ఆర్డర్ ఇచ్చాను, టిపికల్ దేశీ పిజ్జా ఆర్డర్ ఇవ్వలేదు గాయస్, లైక్ పన్నీర్ పిజ్జా అట్లాంటివి ఇయ్యను అనమాట నేను. So garden veggie pizza order ఇచ్చాను, మీడియం సైజ్ ఇచ్చాను. Slice and Spice is at Cumming, Georgia. ఎలా ఉందిరా బుచ్చుకో?
బాగుంది.
వేడి వేడిగా ఫుల్, అసలు చాలా బాగుంది గాయస్. హాట్ హాట్గా తింటే medium size is very good for three people. చూపి కూడా దాని ఫేస్ దాచుకుంది గైస్, బాగా చూడండి మీరు. చూపి కూడా దాన్ని దాచుకుంది, కరెక్ట్ షాట్ ఇచ్చింది మనకు. వీడియోలో ఇదే పెడతాను నేను. Please subscribe people. మీరు ఎవరన్నా ఇక్కడ కమింగ్ ఏరియాలో ఉంటే come and try it out.